నమస్తే మ్యామ్.
నమస్తే.
మేడం, ఒకప్పుడు పెద్దవాళ్ళు మాత్రం చూసేవాళ్ళు మన గ్రే హెయిర్, ఇప్పుడు చిన్నపిల్లల్లో కూడా కామన్ అయిపోయింది. సో ఈరోజు ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఒక రెమెడీ ఉంది. ఈ రెమెడీలో మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడుతున్నామో అది ఎలా మన గ్రే హెయిర్ను బ్లాక్ హెయిర్గా కన్వర్ట్ చేస్తుంది మేడం?
తప్పకుండా. ఈరోజు యాక్చువల్లీ నేను ఇంతకుముందు చాలా హెయిర్‌కి సంబంధించి చెప్పాను. బట్ ఏంటంటే ప్రాక్టికల్‌గా ఒకసారి చూపిద్దాము. ప చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయని చెప్పి.
Okay ma'am.
ఆహ్, మన ఈరోజు మనం వాడేవేంటి అంటే దీంట్లో ఒకటి ఆముదం And ఇంకోటి నువ్వుల నూనె.
Okay ma'am. Okay ma'am.
ఈ దీన్ని రత్నమాల అంటాము. ఇంకోటేమో ఎస్టి మధు, ఆహ్, అతి మధురం పౌడర్ అండ్ భృంగరాజ్, విభీతకి తానికాయ పౌడర్ అనమాట.
Okay ma'am.
వీటిల్లో ఏంటంటే ఒకటి మనకి హెయిర్ రీగ్రోత్‌కి, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడానికి హెల్ప్‌ఫుల్ అవుతుంది. ఎట్ the same time మనకి ఏదైతే గ్రే హెయిర్ స్టార్టింగ్‌లో ఉన్నా ఆర్ చిన్న ఏజ్‌లో గ్రే హెయిర్ వచ్చిన వాళ్ళకి కూడా ఇది కొంచెం ఆహ్, కంటిన్యూయస్‌గా యూజ్ చేస్తూ ఉంటే గనక మళ్ళీ నార్మల్ హెయిర్ రావ్ రావడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. And at the same time ఎవరికైతే అప్పుడే స్టార్ట్ అవుతుంది బాల్డ్‌నెస్ అనుకున్న వాళ్ళకి కూడా ఇది బాగా హెల్ప్‌ఫుల్ అవుతుంది.
Okay ma'am.
ఇది కూడా నేను పేషెంట్స్‌కి ఇచ్చి వర్కౌట్ అయిన తర్వాతే ఇక్కడ చెప్పడం జరుగుతోంది.
Okay ma'am.
చాలామంది వాడిన తర్వాత హ్యాపీగా ఫీల్ అయిన వాళ్ళు ఉన్నారు. సో, కాబట్టి ఇది అందరికి ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో ఈరోజు మనం ఈరోజు ఇది చేసి చూపిద్దాము.
Okay ma'am. ఎలా మనం ప్రిపేర్ చేసుకోవాలి మేడం ఫస్ట్?
ఫస్ట్ మనం తీ దీనికి తీసుకునే బేస్ ఏంటంటే నువ్వుల నూనె.
Okay ma'am.
Actually తిలా ఫ్లవర్స్ అంటాము.
Okay ma'am.
Flowers తిలా ఆహ్, తిలా అంటాము ఆయుర్వేదిక్‌లో. దాన్ని ఫ్లవర్స్ నుంచి తీసుకున్న ఆయిల్ చాలా హెయిర్ గ్రో గ్రోత్‌కి గానీ, దీనికి గానీ చాలా హెల్ప్‌ఫుల్ అవుతుంది. సో, కాబట్టి మనం బేస్ అదే తీసుకుంటున్నాము.
Okay okay ma'am.
ఆహ్
ఇప్పుడు హీట్ చేసుకుందాం మేడం.
హ్మ్. ఇదెప్పుడు మీడియం ఫ్లేమ్‌లోనే చేసుకోవాలి.
Okay ma'am.
And ఏంటంటే ఎక్కువ మ ఎక్కువ మరీ మాడిపోకుండా నార్మల్. యాక్చువల్లీ ఆయుర్వేదిక్‌లో తైల ప్రిపరేషన్స్ ఉంటాయి.
Okay ma'am.
మృదుపాక, కరపాక, మధ్యపాక అని.
Okay ma'am.
External అప్లికేషన్స్‌కి ఒక టైప్ స్టైల్‌లో చేసుకోవాలి. ఇంటర్నల్‌గా కూడా కొన్ని మెడిసిన్స్ ఇస్తూ ఉంటాము ఆయుర్వేదిక్‌లో. వాటికి ఒక స్టైల్ ఆఫ్లో ఆయిల్ ప్రిపేర్ చేసుకోవాలి. సో, కాబట్టి దాన్ని బట్టి ఈరోజు మనం కరపాక అనే కాన్సెప్ట్‌తో ఆయిల్ ప్రిపేర్ చేద్దాము.
Okay madam. ఇప్పుడు ఫస్ట్ నువ్వుల నూనె వేసుకోవాలి మేడం.
ఆ! వేసుకోండి.
నువ్వుల నూనె తర్వాత నువ్వుల నూనె ఎంతసేపు వేడి అవ్వాలంటారు?
జస్ట్ కొంచెం వేడైతే చాలు సరిపోతుంది. జస్ట్ లైట్ బాయిలింగ్ స్టేజ్‌కి. మరి ఎక్కువ అక్కర్లేదు.
ఓకే ma'am.
ఇవి వేసిన తర్వాత మనం బాయిల్ చేసుకోవచ్చు.
Okay ma'am. ఇందులో ఆముదం ఎంతవరకు మిక్స్ చేసుకోవాలి మనం?
టూ హండ్రెడ్ ఎంఎల్ నువ్వుల నూనె తీసుకుంటే దీంట్లో ఒక
Okay ma'am. Two spoons.
Two spoons అవును వాడుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ వద్దు.
Okay ma'am.
కొంచెం వాడితే సరిపోతుంది.
మేడం, యాక్చువల్లీ ఆ గ్రే హెయిర్ ప్రాబ్లము చిన్నపిల్లల్లో రావడానికి గల కారణాలు ఏంటి మేడం?
గ్రే హెయిర్ చిన్నపిల్లలు రావడానికి మేబీ కొన్ని జెనెటిక్ ఇష్యూస్ ఉండుండొచ్చు. బట్ మాక్సిమం ఏంటంటే ఆహ్, మనం ఇప్పుడు చూస్తుంది ఏంటంటే మాల్ నరిష్మెంట్, సరైన ఆహ్, విటమిన్స్ లోపం వల్ల అలా జరుగుతుంది.
Okay ma'am.
And at the same time absorption కూడా తక్కువ ఉండడం వల్ల.
Okay ma'am.
ఇంకోటి ఏంటంటే ఎక్కువ స్క్రీన్ టైమ్. ఎక్కువ స్క్రీన్ టైమ్ గానీ ఆ లైట్ అనేది ఎక్కువ ఆహ్, కి మనం ఫేస్ అవుతున్న ఫేస్ అవ్వడం వల్ల కూడా ఇలా జరుగుతుంది.
Okay ma'am. ఇప్పుడు నియర్లీ అంటే కొంచెం మరుగుతున్న స్టేజ్లో ఉంది మేడం.
హ్మ్. మనం ఈ లోపల ఏంటంటే మనం ఇందాక చెప్పినట్టు ఆహ్, తానికాయ and at the same time యష్టి మధు అతి మధురం పౌడర్‌ని కల్కా అంటాం ఆయుర్వేదిక్‌లో.
Okay ma'am.
Actually మనం ఎప్పుడైనా ఆయిల్ ప్రిపేర్ చేసినప్పుడు కూడా ఆయుర్వేదిక్‌లో కల్కా ఫాము, కషాయం form And dry ఫామ్‌లో తీసుకుంటూ ఉంటాము.
Okay ma'am. Okay ma'am. Okay ma'am.
కల్కా ఫామ్ అంటే ఒక చిన్న పేస్ట్ ఫామ్‌లో లాగా చేసుకోవాలి దీన్ని.
Okay ma'am.
Actually ఏంటంటే అందరూ ఆయిల్ ప్రిపరేషన్స్ ఇండ్లలో చేసుకుంటున్నారు.
Okay ma'am.
కరెక్టే. బట్ కాకపోతే ఏంటంటే దీని ఆయిల్ ప్రిపరేషన్స్‌కి ఒక ప్రొసీజర్ అనేది ఉంటుంది. ఇప్పుడు వేసేసి ఆహ్, కరివేపాకు వేసేసి, అలా చేసేసి ఆ! దాన్ని తీసేసి అలా చేస్తే వస్తది. కొ ఎంతో కొంత ఎఫెక్ట్ ఉంటుంది గానీ ఆహ్, దానికి కావాల్సినంత పొటెన్సీ ఉండదు ఆయిల్‌లో యాక్చువల్లీ.
Okay ma'am. ఓకే మ్యామ్. ఈరోజు మనం యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ ఎలా గ్రే హెయిర్ని బ్లాక్ హెయిర్గా కన్వర్ట్ చేస్తాయి ma'am?
యాక్చువల్లీ మనం ఈరోజు యూజ్ చేస్తున్న ఇంగ్రీడియెంట్స్ అన్నీ ఆహ్, అదేంటి కేశ్యం అంటాము.
Okay ma'am. Okay ma'am.
కేశ్యం, కేశ్యరంజనం. అంటే ఏంటంటే ఆహ్, హెయిర్‌కి ఆహ్, స్ట్రెంథెనింగ్‌కి యూజ్ అవుతాయి.
Okay ma'am.
వీటిల్లో ఉన్న chemical constituents. At the same time కేశ్య రంజనం అంటే హెయిర్ కలర్ రావడానికి Helpful అవుతాయి.
Okay ma'am. Okay ma'am. ఓకే. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఎన్ని రోజులు ఎలా అప్లై చేసుకోవాలంటారు మేడం?
ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ ఆహ్, మనం ఫస్ట్ ప్రిపేర్ చేసుకొని ఒక two days ఆహ్, ఆహ్, పక్కన పెట్టేసి ఆ తర్వాత నుంచి యూజ్ చేసుకోవాలి.
Okay ma'am. Okay ma'am.
ఆహ్, ఆల్టర్నేటివ్ డేస్ అప్లై చేసుకుంటే గనక ఆల్టర్నేట్ డేస్ అప్లై చేసుకొని ఆహ్, ఎవరికైనా నా మార్నింగ్ షాంపూ వాడాలి అనుకుంటే గనక మైల్డ్ షాంపూస్ ఏవైనా ఆహ్, హెర్బల్ షాంపూస్ మైల్డ్‌వి వాడుకుంటే గనక ఆహ్, మంచిగా పనిచేస్తుంది.
Okay ma'am.
ఎట్ the same time ఆయుర్వేదిక్‌లో ఇంకోటేంటంటే తైల మూర్ఛనం అంటాం.
Okay ma'am.
ఆహ్, తైలమూర్ఛన అంటే మనం ఇప్పుడు చేసే ఆయిల్‌ని ఆల్రెడీ మనం శోధితం చేస్తామనమాట.
Okay ma'am.
ప్రతి ఆయిల్‌ని అలాగే యూజ్ చేయకుండా తైలమూర్ఛన ఆర్ ఘృతమూర్ఛన అని టూ ప్రొసీజర్స్ ఉంటాయి. అవి చేసిన తర్వాత మనం ఈ ప్రొసీజర్‌కొచ్చాం ఎప్పుడు కూడా.
Okay ma'am.
అవి చేసుకున్న తర్వాత ఇవి చేస్తే గనక మనకు పొటెన్సీ ఎక్కువుంటుంది.
Okay ma'am.
Actually నేను చూస్తుందేంటంటే ఇంట్లో చేసుకుంటున్నారు అదేం తప్పని నేను అనను.
Okay ma'am.
ఎవరి ఎఫోర్డబిలిటీ ఎవరి దాని ప్రకారం చేసుకోవచ్చు. దానికన్నా ఇంకా పొటెన్సీ లెవెల్‌లో కావాలి అంటే గనక ఈ పద్ధతుల్లో చేసుకోవాలి.
Okay ma'am. Already heat అయింది మేడం ఆయిల్.
హ్మ్.
ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ కూడా చేసుకున్నాము.
ఇప్పుడు మనం ఇది కల్కా ఫామ్‌లో దీన్ని యాడ్ చేసుకున్నాము.
Okay ma'am. దీన్ని మిక్స్ చేసుకోవాలి ఆయిల్లో.
హ్మ్.
ఆయిల్ ఇది మనం వేసిన తర్వాత ఎంతసేపు మిక్స్ చేయాలి మేడం?
ఆ! ఇప్పుడు నేను కరపాక అని చెప్పాను కదా!
అవును ma'am.
కింద మనకి బాల్ ఈ మనం ఇప్పుడు చేసిన ఈ కల్కం అంతా గూడా ఒక చిన్న బాల్ లాగా ఫార్మ్ అవుతది.
Okay ma'am. Okay ma'am. దీన్ని కలితిప్పుతూ ఉండాలా మేడం?
ఆ! కలపాలి.
Okay ma'am.
మాడిపోకూడదు.
Okay ma'am. ఇలా ఎంతసేపు చేయాలి మేడం?
అదే చెప్తున్నాను. ఏంటంటే ఇది మొత్తము కింద మనకి ఒక కల్కా ఫామ్, నేను ఒక చిన్న బాల్ లాగా, రౌండ్ బాల్ లాగా ఫామ్ అవుతుంది అనమాట. ఈ మడ్డ ఇప్పుడు మనం ఇది ఏదైతే చేసామో ఈ కల్కము, ఇది కిందంతా కొంచెంసేపు అయిన తర్వాత బాగా రోస్ట్ అయిన తర్వాత కింద ఒక మనకి ఒక లేయర్లా ఫామ్ అవుతుంది.
Yeah ma'am. Okay ma'am. Okay ma'am.
అది తీస్తే కనుక ఇలా పాకం మనకు కనిపిస్తుంది అనమాట.
Okay ma'am.
ఒక రౌండ్ బాల్ లాగా ఫామ్ అవ్వాలి. ఆ ఫామ్ అయ్యేంత వరకు ఇది చేస్తాము.
Okay ma'am.
దాంట్లోనే మనం ఇప్పుడు ఇవి రత్నమాల అంటాము. యాక్చువల్లీ ఇవి హిమాలయన్ రీజియన్స్లో పెరిగే రూట్స్ నుంచి తీసుకుంటారు ఈ రత్నమాల.
ఓకే మ్యామ్.
అట్ the same time
ఈ రత్నమాల ఎలా పనిచేస్తుంది మేడం ఈ గ్రే హెయిర్కి?
గ్రే హెయిర్కి and at the same time ఇవి ఏంటంటే స్కిన్కి కూడా చాలా మంచిది.
Okay ma'am.
Wrinkles, anti ఏజింగ్గా కూడా పనిచేస్తూ ఉంటుంది. so Anti ageing క్రీమ్స్లో కానీ వీటిల్లో కానీ దీన్ని కూడా కలిపి యూస్ చేస్తూ ఉంటాము.
Okay ma'am. Okay ma'am.
So ఇది కొంతసేపు బాయిల్ అవ్వనివ్వాలి. మనం ఇందాక చెప్పాం కదా, ఇలాగ ఫోమ్ అంతా వచ్చి ఫోమ్ ఫోమ్ అంతా అదే సెటిల్ అవ్వాలి.
Yes ma'am. Okay ma'am.
Settle అయిన తర్వాత ఇలాగా మనకి క్లియర్ ఇలా ఆయిల్ లాగా ఫామ్ అవుతుంది అనమాట.
Yes ma'am. ఇలాగ ఫామ్ అయింది.
ఈ కింద సెడిమెంట్ కూడా బా బాల్ లాగా అవుతుంది.
Okay ma'am.
So ఇది అయిన తర్వాత మనం దీన్ని కొంచెంసేపు కూల్ చేసుకోవాలి.
Okay ma'am.
Cool అయిన తర్వాత దీన్ని మనం ఇప్పుడు మొత్తం దాన్ని స్ట్రెయిన్ చేసి ఒక ఆయిల్ డబ్బాలో తీసుకుని Store చేసుకుని ఒక టూ డేస్ తర్వాత మనకు ప్రొసీజర్ అయిన టూ డేస్ తర్వాత నుంచి యూస్ చేసుకోవడం స్టార్ట్ చేయొచ్చు.
Okay ma'am. Okay madam. ఇప్పుడైతే మనం వడగడదాం మేడం. మేడం టూ డేసే మనము అంటే మనం చేసుకున్న తర్వాత టూ డేస్ తర్వాత వాడడానికి అలా ఏమైనా కారణాలు ఏమైనా ఉన్నాయా మేడం?
ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు మనము ఇందా నేను ఒక తైలమూర్ఛన అని కూడా చెప్పాను కదా, వీటిల్లో ఉన్న ఏవైతే యాక్చువల్లీ ఆయిల్స్లో కూడా కొన్ని ఆమదోష అంటాము. యాక్చువల్లీ ఆయుర్వేదిక్ క్లియర్గా చెప్పాలంటే ఆమదోష అంటాము.
Okay ma'am.
మన బాడీలో ఎలా అయితే మనం ఆమ అనే కాన్సెప్ట్ ఆయుర్వేదిక్లో వినే ఉంటారు, ఏమంటే అన్వాంటెడ్ మెటీరియల్స్ కానీ టాక్సిక్ మెటీరియల్స్ ఎలా ఉంటాయో అలాగే ఆయిల్స్లో కానీ గీలో కానీ ఉంటాయన్నమాట యాక్చువల్లీ.
Okay ma'am.
So కాబట్టి అలాంటివన్నీ కొంచెం సెటిల్ అవ్వడానికి, అలాంటివన్నీ తగ్గడానికి కూడా అబ్జర్వ్ అండ్ మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అబ్జార్బ్ చేసుకుని ఆయిల్ కొంచెం సెటిల్ అవ్వడానికి ఒక టూ డేస్ టైం పెట్టి పక్కన పెడితే కనుక అది కరెక్ట్గా మనకి అబ్జార్ప్షన్ లెవెల్ ఆయిల్లో కూడా మనం వేసిన సెడిమెంట్స్ అన్నీ కరెక్ట్గా సెటిల్ అవుతాయి.
Okay ma'am.
వేయిన తర్వాత టూ డేస్ తర్వాత నుంచి మనం యూజ్ చేసుకోవచ్చు.
Okay ma'am. ఈరోజు అయితే మన ప్రేక్షకుల కోసం ఒక మంచి రెమెడీని అయితే గ్రే హెయిర్కి ఒక మంచి రెమెడీని అయితే మన ప్రేక్షకుల కోసం తెలియజేశారు. Thank you ma'am.